హాయ్, హలో, నమస్తే. ఈరోజు వచ్చేసి మంచి రెసిపీ ఏంటి, మునగాకు రైసు. ఇది లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే రైస్ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఒకసారి ట్రై చేయండి. దీనిలో కావాల్సినవి మునగాకు రైసు, అలాగే శనగపప్పు, ఆవాలు, జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. మొత్తం మనం తాలింపులన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వేసి, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న తాలింపులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు ఇవన్నీ వేసి ఇలా వేపుకోవాలండి. ఇలా వేపిన తర్వాత దీనిలోనే పసుపు, ఒక స్పూన్ పసుపు వేసి, అలాగే ఇంగువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటే వేసుకోండి, మీ ఆప్షన్ అది, కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మునగాకుని వేసి ఒకసారి బాగా కలపండి. ఇలా మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరిని కూడా వేసుకోండి. ఒక చిన్న కప్పుడు పచ్చి కొబ్బరి వేసి ఇలా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి ఒకసారి కలిపి మొత్తం అంతా దగ్గరికి చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ను ఈ తాలింపులో వేసి కలపకూడదండి, ఇలాగా సమానం చేసి మగ్గనివ్వాలి రైస్ని. దానిపైన కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి మూత పెట్టేయండి. ఒక్క నిమిషము ఇలా మగ్గిన తర్వాత మూత తీసి ఇప్పుడు నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి నెయ్యి వేస్తేని. ఇలా పైన నెయ్యి వేసి ఇప్పుడు మనము గరిటెతో కలపడమేనండి. ఇది బాగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మనము నిమ్మరసం పిండుకుని ఒకసారి కలిపి మనం బాక్సుల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీ మునగాకు రైస్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.